Govinda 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 Govinda. Saritha.
Hi friends, welcome back to our channel Swathi Home and Beauty. Friends, ఈ వీడియోలో నేను కంప్లీట్ సాటర్డే వ్లాగ్ అంతా తీసానండి. సో మేమైతే వాడపల్లి ట్రిప్కి వెళ్తున్నాము. మేము early morning three o'clock wake up అయ్యి రెడీ అవి స్టార్ట్ అయ్యేసరికి ఫోర్ ఫార్టీ అయ్యింది. సో మా పాప అయితే నిద్రపోతుంది. సో చాలా ఎర్లీగా లేచేసాము, ఎందుకంటే ఎర్లీగా వెళ్తేనే అక్కడికి మనకి ప్రదక్షిణ చేసుకోవడానికి దర్శనం అవడానికి టైం సరిపోతుంది. మేము స్టార్ట్ అయ్యే టైంకి వెదర్ ఇలా ఉందన్నమాట. అంటే వర్షం పడుతూ ఉంది లైట్గా, హెవీగా అయితే ఏమీ లేదు, లైట్గా ఉంది. సో దర్శనం ఎలా అవుతుంది, ప్రదక్షిణలు ఎలా అవుతాయి ఏంటి అనుకుంటూ వెళ్తున్నాం. ఆన్ the వేలో ఇక్కడ మల్లెపల్లి బాగా ఫేమస్ ఇన్స్టాలో ఆంధ్ర లార్జెస్ట్ రెస్టారెంట్ రాయలవారి మిలిటరీ హోటల్ అయితే విజిట్ చేసాం. అంటే బయట వ్యూ చూసాను. రిటర్న్ వచ్చేటప్పుడు అయితే మాత్రం మీకు ఇన్నర్ వ్యూ కూడా వీడియోలో ఉంటుంది. కంపల్సరీ నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయడం అస్సలు మిస్ అవ్వద్దు. కంప్లీట్ ఈ వ్లాగ్ మొత్తం కూడా మేము వాడపల్లి ఎలా వెళ్ళాము అండ్ అక్కడ ఎలా ఉంది ఏంటి సిచ్యువేషన్ అండ్ లాస్ట్ టైంకి ఇప్పటికి ఏం చేంజెస్ జరిగాయి నేనే అబ్జర్వ్ చేశాను. కంప్లీట్ ఈ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. మీలో ఎవరైనా వాడపల్లి వెళ్ళి ఉంటే డెఫినెట్గా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ చాలామంది భక్తులు విజయవాడ వెళ్తున్నారనమాట, కాలి నడక నడుచుకుంటూ భవానీలు. లిటరల్లీ వాళ్ళు ఎంత కష్టపడి వెళ్తున్నారు, నిజంగా షాక్ అయిన వాళ్ళని చూసి నేనైతే. కొంతమంది నడిచి వస్తానని మొక్కుకుంటారు, కొంతమంది సైకిల్ మీద వస్తానని మొక్కుకుంటారు. సో ఈ విధంగా నడుస్తున్నారు. చాలామందిని నేను ఆన్ the వేలో కొన్ని వందల మందిని భవానీలను అయితే చూశాను, ఇలా నడుచుకుంటూ వెళ్తున్నారు, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అయితేని. మనం రాజమండ్రి దగ్గరికి వచ్చేసరికి ఈ విధంగా ఫ్రూట్ షాప్స్ ఎక్కువగా ఉంటాయండి. కస్టర్డ్ యాపిల్స్ అంటే సీతాఫలం ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. అండ్ పప్పర్ పనేసి and different kinds of fruits stalls కూడా ఇక్కడ ఉంటాయి. అంటే రాజమండ్రి నియర్ బై ఉంటాయి. అండ్ ప్రైజెస్ కూడా మనతో పోలిస్తే, అంటే కంపేర్టివ్లీ మనం ఉండే ఏరియాతో పోలిస్తే అక్కడ ప్రైజెస్ చాలా తక్కువ అని చెప్పొచ్చు. కంప్లీట్గా వెదర్ అయితే కొంత రైనీగా లేదా క్లౌడీగా అలా ఉంది. ఆన్ the వేలో మేము ప్రకాశం బ్యారేజ్కి అయితే ధవళేశ్వరం రీచ్ అయిపోయాం. ఇక్కడ మేము కొన్ని వీడియోస్ అండ్ రీల్స్ అయితే తీసుకున్నాము. మీకు ఈ రీల్స్ అన్నీ కూడా నా ఇన్స్టా ఐడిలో ఉంటాయి, వన్స్ వెళ్ళి చూడండి. చూడకపోతే మీ అందరికీ నా ఛానల్ ఐడి మా ఇన్స్టా ఐడి కూడా సేమ్ అనమాట. నేను కారు పక్కన ఆపి ఈ విధంగా వ్యూ అయితే ఎంజాయ్ చేస్తున్నాము. చాలా చాలా బాగుందండి ధవళేశ్వరం బ్యారేజ్ వచ్చేసరికి. ఇక్కడ వాటర్ ఫుల్గా ఉంది, ఎందుకంటే ఇప్పుడు ఫుల్గా వర్షాలు పడుతున్నాయి కదండి. సో చాలా వరకు వాటరే ఫిల్ అయిపోయి ఉంది.
అగైన్ కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ టైం స్పెండ్ చేసి అగైన్ మా జర్నీ అయితే స్టార్ట్ చేసామండి. వాడపల్లికి ఎగ్జాక్ట్లీ ఇక్కడ I think ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది. అంటే అప్రాక్సిమేట్లో ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంది అంతే డిస్టెన్స్ ఇక్కడ నుంచి, ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి. మనం ఇప్పుడు అంటే వాడపల్లి వెళ్ళే రోడ్లో ఇది ప్లేస్ అనమాట. చూడండి ఎంత గ్రీనరీగా, అంటే కోనసీమ అంటే మనకు కొబ్బరి చెట్లు అండ్ పచ్చదనం అనమాట. చాలా బాగుంది. ఈ స్ట్రీట్ వచ్చేసరికి ఈ విధంగా ఉందన్నమాట. అంటే వాడపల్లికి నియర్ బై ప్లేస్ అనమాట ఇది. మీకు కనిపిస్తున్న ఈ వ్యూ వచ్చేసి జస్ట్ టెంపుల్కి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. చూడండి వ్యూ ఎంత బాగుందో అండ్ చుట్టూ పచ్చటి వాతావరణం అనమాట. ఎక్కువగా పూల మొక్కలు ఇక్కడ పండిస్తున్నారు. మల్లె పువ్వు అండ్ బంతి, చామంతి అండ్ కనకాంబరం నేను ఎక్కువ చూసాను ఆ తోటలను ఇక్కడ. సో ఎప్పుడో చిన్నప్పుడు చూసాను, మళ్ళీ ఇప్పుడు చూసాను. చూడండి ఇది టెంపుల్ పక్కనే అనమాట. మనకి కార్ పార్కింగ్ ప్లేస్ వచ్చేసింది. మనం కార్ పార్కింగ్ టికెట్ తీసుకొని ఇక్కడ టికెట్ ఇస్తారు. టికెట్ తీసుకొని కార్ పార్క్ చేసుకొని టెంపుల్ దగ్గర దర్శనానికి వెళ్ళిపోవడమే. నేనైతే one and half year back మా ఫ్రెండ్స్తో పాటు ఇక్కడికైతే విజిట్ చేయడం జరిగింది. అప్పటికి ఇప్పటికీ టోటల్గా మారిపోయిందండి వాడపల్లి. చాలా షాప్స్ వచ్చాయి, చాలా చేంజెస్ జరిగాయి. ఆ చేంజెస్ అన్నీ కూడా అంటే అప్పటికి ఇప్పటికి నేను ఎంత అబ్జర్వ్ చేశాను, చాలా మారాయి అనమాట. కంప్లీట్ టర్న్ అయిపోయింది అప్పటికి ఇప్పటికి. అప్పుడు నేను వచ్చినప్పుడు మహా అయితే ఒక టెన్ ఫిఫ్టీన్ షాప్స్ కంటే ఎక్కువ లేవు. ఇప్పుడు వందల్లో షాప్స్ ఉన్నాయి. చాలా ప్లేస్ కూడా ఎక్కువ పెరిగింది. అంత ఎక్కువ ఉండేది కాదు నేను వెళ్ళేటప్పుడు అయితేని. సో ఇక్కడ నేను ఎంట్రీ దగ్గరే కొబ్బరికాయ ఇలా అమ్ముతున్నారు, ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో ప్యాక్ తీసుకొని బయలుదేరాము.
మేము వెళ్ళేసరికి క్రౌడ్ మామూలుగా లేదు. మేము ఎగ్జాక్ట్లీ నైన్ థర్టీకి అయితే రీచ్ అయ్యాము. నైన్ థర్టీకి వెళ్ళిన వెంటనే ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేసాము. అప్పటికే చాలా క్రౌడీగా ఉంది. అండ్ ఈ చూడండి ఎంత చేంజెస్ జరిగాయి అప్పటికి ఇప్పటికి. వన్ అండ్ హాఫ్ ఇయర్కి ఇప్పటికైతే మాత్రం చాలా చేంజెస్ ఉన్నాయి. ఇక్కడైతే ఇన్ని స్ట్రీట్స్ ఎంత క్రౌడీగా లేదు. ఆల్మోస్ట్ చూడండి ఎంతమంది ప్రదక్షిణలు చేస్తున్నారో. ఒక సాటర్డే వచ్చేసరికి నలభై వేల నుంచి యాభై వేల మంది వరకు వస్తారంట ఎవ్రీ సాటర్డే కూడా. సో ప్రతి ఈ సాటర్డే వచ్చిన వాళ్ళు డెఫినెట్గా సెవెన్ సాటర్డేస్ వరకు వెళ్తూ ఉంటారు వాడపల్లి వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితేని. సో టెంపుల్ వ్యూ వచ్చేసరికి చూడండి ఈ విధంగా ఉంది. ఇంక మేమైతే లేట్ చేయకుండా ప్రదక్షిణ స్టార్ట్ చేసామండి. ప్రదక్షిణ కంప్లీట్ అయ్యేసరికి ఎగ్జాక్ట్లీ వన్ అవర్ టైం పట్టింది. గోవిందనామాలతో ప్రదక్షిణలు అయితే మొదలు పెట్టాము. సో చాలా చాలా బాగా అనిపించిందండి, మనసుకు చాలా ప్రశాంతంగా. ఎప్పటి నుంచో వెళ్దాం వెళ్దాం ఫ్యామిలీతో అనుకుంటూ ఎలా టైం అయిపోయింది, వెళ్ళటానికి అవ్వలేదు. సో మనం వెళ్ళాలన్నా లేదంటే రావాలన్నా భగవంతుడి ఆశీర్వాదం కంపల్సరీ ఉండాలి. భగవంతుడి నాలుగు కరుణ ఇచ్చాడు కాబట్టి నేను వాడపల్లి వెళ్ళగలిగాను విత్ ఫ్యామిలీతో. సో చాలా మనసు నుంచి ట్రై చేస్తున్నాను. సో ఏడు శనివారాల వ్రతం నేను ఇంటి దగ్గర చేసుకొని ఎనిమిదవ వారం వాడపల్లి వెళ్ళాలని అనుకున్నాను. సో ఎనిమిదవ వారం కాస్త పదవ వారం వెళ్ళాల్సి వచ్చింది, అంటే లేట్ అయింది. ఎందుకంటే పాప హాలిడేస్లోనే దసరాకే వస్తుంది కాబట్టి పాపతో పాటు వెళ్దామని ఇన్నాళ్ళు ఆగాను. సో పాప వచ్చిన తర్వాత ఇదే సాటర్డే, సో పాపతో పాటు వాడపల్లి అయితే వెళ్ళడం జరిగింది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. చూడండి ఎంత జనమో, చాలామంది భక్తులు, వేలాది మంది భక్తులు సాటర్డే అనేసరికి వాడపల్లి అయితే వెళ్తూ ఉంటారు. మనం ఏమైతే కోరికలు కోరుకుంటామో అవి ఖచ్చితంగా నెరవేరుతాయని ఒక నమ్మకం ఇక్కడ. మేము ఫ్రీ దర్శనానికి యాభై రూపాయల దర్శనానికి కాకుండా రెండు వందల టికెట్ తీసుకున్నాము. ఎందుకంటే కొంచెం ఫాస్ట్గా దర్శనం అవుతుంది. మేము లాంగ్ డిస్టెన్స్ మళ్ళీ ట్రావెల్ చేయాలి కాబట్టి మేమైతే కొంచెం ఫాస్ట్గా దర్శనం అయిపోద్దని టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాము. మేము చాలా ఫాస్ట్గా విత్ ఇన్ టికెట్ తీసుకున్నాం. ఫిఫ్టీన్ మినిట్స్ బా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది నాకు వెంకటేశ్వర స్వామిది. అదే ఫ్రీ టికెట్ అయితే చాలా టైం గంటల గంటల లైన్లోనే క్యూ లైన్లోనే వెయిట్ చేయాలి. సో దర్శనం అయితే చాలా బాగా అయింది. మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామిని అయితే చూసామండి. చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా అనిపించింది నాకైతే. గోవిందనామాలు చదువుకుంటూ స్వామివారి వరకు వెళ్ళాను అనమాట. చాలా బాగా అనిపించింది. ఇది టికెట్ మనకి ఈచ్ వన్ టూ హండ్రెడ్ అయితే తీసుకుంటారు. సో టెన్ ఇయర్స్ లో పిల్లలకైతే ఫ్రీ, టెన్ అబోవ్ ఉన్న వాళ్ళకి టూ హండ్రెడ్ అనమాట ఫర్ టికెట్. దర్శనం తర్వాత బయటకు వచ్చిన తర్వాత మనకి టెంపుల్ వ్యూ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. కంపల్సరీ మీ లైఫ్లో వన్స్ అయినా సరే వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, చాలా చాలా బాగుంటుంది. అప్పుడు మేము వచ్చేసరికి ఇంత క్రౌడ్ అయితే లేదండి, ఇప్పుడు చాలా క్రౌడ్ ఉంది. అంటే అప్పుడు మహా అయితే ఒక పదివేల మంది ఐదు వేల మంది కంటే ఎక్కువ వచ్చేవారు కదా, ఇప్పుడు వేలల్లో వస్తున్నారు. చాలా ఎక్కువ జనం, అస్సలు అయితే ఖాళీగా లేదు. కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవుతే మనకి దర్శనం కూడా ఫ్రీగా అవుతుంది. ఫ్రీ దర్శనానికి వెళ్ళే వాళ్ళైతే కొంచెం ఎర్లీగా వెళ్ళండి. సో అమౌంట్ దర్శనానికి అయితే కొంచెం ప్రదక్షిణ దగ్గర టైం పడుతుంది, కానీ దర్శనానికి అయితే అంత ఎక్కువ అయితే టైం పట్టట్లేదు. తర్వాత మేము అన్నసంతర్పణకి అయితే బయలుదేరాం. దర్శనం అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉందండి చూడండి. ఇప్పటికీ కూడా టైం లెవెన్ థర్టీ అవుతుంది. జనాలు ప్రదక్షిణలు ఎంతమంది వెళ్తున్నారు ప్రదక్షిణ చేయడానికి. సో ఈ విధంగా మనకి అలా అవతలకి బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తే మనకి అవతల వైపు మనకి ఏంటంటే అన్నసంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. అక్కడ ప్రసాదాలు అవి తీసుకొని అన్నసంతర్పణ కార్యక్రమానికి అయితే బయలుదేరాం. ఆన్ the వేలో మేము ఫ్లవర్స్ని పర్చేస్ చేసాం. ఇక్కడ ఫ్లవర్స్ చాలా తక్కువ రేటుకి వస్తాయి. మనకి కేజీ చామంతి పువ్వులు వచ్చేసరికి టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ వరకు, అంటే డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీ బట్టి ఉన్నాయన్నమాట. మేము కేజీ టూ ట్వంటీకి తీసుకున్నాము. నెక్స్ట్ ఒక కేజీ మా ఫ్రెండ్స్కి తీసుకున్నాము, హాఫ్ కేజీ మాకు తీసుకున్నాం అనమాట. పువ్వులు అండ్ ఇక్కడ ప్రతిదీ కూడా చాలా తక్కువ రేటుకి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఈ స్ట్రీట్ షాపింగ్ అంతా నేను షార్ట్ వీడియోలో పెడతాను, వెళ్ళి చూడండి. నెక్స్ట్ మేము ఆన్ the వేలో రిటర్న్ వచ్చేసేటప్పుడు మీకు ఎగ్జాక్ట్లీ త్రీ ఆ టైం అయింది. మేము రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. చెప్పాను కదా రిటర్న్లో మల్లెపల్లి రెస్టారెంట్కి ఆంధ్ర లార్జెస్ట్ రెస్టారెంట్కి విజిట్ చేస్తాను. దాంట్లో వెంకటేశ్వర స్వామి స్టాచ్యూ అయితే చాలా చాలా అట్రాక్టివ్గా అనిపించిందండి. రెస్టారెంట్ అంబియన్స్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. సాటర్డే అవడం వల్ల నేనైతే ఏమీ తినలేకపోయాను. సో ఇక్కడ దమ్ మటన్ దమ్ తినాలని కోరిక. సో నెక్స్ట్ ఏదైనా సండే వెళ్ళినప్పుడు డెఫినెట్లీగా మీతో వీడియో అయితే షేర్ చేసుకుంటాను. ఇదేంటి మా బ్లాగ్, సాటర్డే బ్లాగ్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye guys.